Hi friends, welcome back to our channel guys. Today notification వచ్చి Income Tax M T S, Tax Assistant and Steno recruitment release అయింది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోంచి మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీని యొక్క క్వాలిఫికేషన్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ వేసుకోండి, మీ నుంచి సపోర్ట్ ఉంటుంది కాబట్టి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Income Tax Hyderabad, a Government of India under has released the official notification for the recruitment of multitasking staff M T S నుంచి Tax Assistant T A and Stenographer Grade two Steno vacancies release అయ్యాయి. Those candidates who are interested in the recruitment fifty six vacancy, detail and education qualification and selection process and salary, pay scale, exam pattern and syllabus and online application process completed all eligibility criteria can read the notification. So friends, M T S, Tax Assistant, Stenographer అనే నుంచి యాభై ఆరు వేకెన్సీతో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది. దీని యొక్క pay scale, exam pattern, syllabus పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ డీటెయిల్స్ చూడండి. పోస్ట్ నేమ్ వచ్చి multi tasking staff, tax assistant, అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ. దీని యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. అలాగే దీని యొక్క రిక్రూట్మెంట్ అయిపోయి వచ్చి central government jobs, job location నుంచి ఆల్ ఇండియాలో ఎక్కడైనా వర్క్ ఇస్తారనమాట. అలాగే యాభై ఆరు పోస్టులతో వేకెన్సీ. సో యాభై ఆరు వేకెన్సీతో ఇన్కమ్ ట్యాక్స్ హైదరాబాద్లో హైదరాబాద్లో వేకెన్సీ అయితే రిలీజ్ అయిందనమాట. So M T S, Tax Assistant and Steno vacancy twenty twenty five. దీని యొక్క ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఫిఫ్టీన్ మార్చ్ నుంచి ఫైవ్ ఏప్రిల్ వరకు అప్లికేషన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి eighteen years to twenty five or twenty seven years with age relaxation. ఎలా అంటే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. అలాగే దీనికి యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి general, O B C, E W S, S C, S T, P W D, ex service men and ఫీమేల్కి zero rupees, ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు అనమాట. అలాగే దీని యొక్క వేకెన్సీ ఎంటీఎస్ ఇరవై ఆరు, ట్యాక్స్ అసిస్టెంట్ ఇరవై ఎనిమిది, స్టెనోగ్రాఫర్ రెండు, అలాగే యాభై ఆరు వేకెన్సీతో మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి ఎంటీఎస్కి అయితే టెన్త్ పాస్ అయితే అప్లై చేసుకోవచ్చు, ఇరవై ఆరు వేకెన్సీకి అప్లై చేసుకోవచ్చు. అలాగే ట్యాక్స్ అసిస్టెంట్ అయితే గ్రాడ్యుయేట్ అయిపోయి టైపింగ్ అయితే వచ్చి ఉండాలి. స్టెనోగ్రాఫర్ అయితే ట్వెల్త్ పాస్ అయ్యి స్టెనోగ్రఫీ వచ్చి ఉండాలి. ఓకే, అర్థమైంది కదా. దీని యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రిక్రూట్మెంట్ యొక్క అదర్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే, ఇది ఈ క్వాలిఫికేషన్ ఉంటే ఫస్ట్గా వాళ్ళని ఎంపిక చేస్తారన్నమాట. నేషనల్ ఛాంపియన్షిప్స్ కానీ, ఖేలో ఇండియా యూత్ గేమ్స్ కానీ, అలాగే ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్స్ కానీ, ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ కానీ, School Games Federation of India నుంచి ఏదైనా ఒక సర్టిఫికేట్ ఉంటే దీనికి ఎలిజిబుల్ మీ అందరూ. ఓకే, అలాగే Income Tax M T S, Tax Assistant and Steno selection process ఎలా అంటే ఫైవ్ స్టేజెస్లో ఉంటుంది అనమాట. First stage one short listing, stage two typing test, stage stage three steno test స్టెనోగ్రఫీకి, stage three document verification, stage four medical examination. ఈ ఫోర్ స్టేజెస్ కంప్లీట్ చేస్తే మీకు జాబ్ వచ్చేస్తుంది ఈజీగా. దీని యొక్క శాలరీ వాళ్ళ వచ్చి స్టెనోగ్రాఫర్కి పాతిక వేల నుంచి ఎనభై ఒక వెయ్యి, ట్యాక్స్ అసిస్టెంట్ పాతిక వేల నుంచి ఎనభై ఒక వెయ్యి, ఎంటీఎస్ పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల వరకు ఉంటుంది అనమాట. సో ఇది మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్. ఆ ఛాంపియన్ ట్రోఫీ అంటే అదర్ క్వాలిఫికేషన్స్ చెప్పాను కదా, ఆ క్వాలిఫికేషన్స్ ఉంటే మాత్రం స్పోర్ట్స్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్ మీకు ఒక లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, ఆ లింక్ ద్వారా జాయిన్ అయ్యి దానికి మీరు న్యూ యూజర్ క్రియేట్ చేసి దాని తర్వాత ఈమెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మీ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తే సబ్మిట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మీ యూజర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మీ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేస్తే సో సబ్మిట్ అప్లికేషన్ వస్తుంది, సబ్మిట్ చేయండి. సో ఈ విధంగా అయితే అప్లై చేయాలి. ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది స్పోర్ట్స్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు పుణ్యమైన వస్తుంది friends. All the best friends. ఆ పుణ్యం ఏంటంటే మీ వల్ల జాబ్ వచ్చిందని ఆడు చెప్పుకుంటారు అనమాట. Anyway thank you so much guys, all the best guys, జై హింద్. మళ్ళీ ఇంకేంటంటే ఎవరికైనా అప్లై చేయాలంటే మనకి ఇక్కడ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కళ్యాణ్ జీరో సిక్స్ నైన్కి కనెక్ట్ అవ్వండి. All the best friends.